యానం ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. గత 2 రోజుల నుంచి మన యానం అధికారులు అలాగే పక్కనున్న రాష్ట్ర అధికారులు అందరూ కూడా ఇచ్చే ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా ఈ రోజు నుంచి చాలా ఎక్కువగా గాలి ఉండడం, వర్షం, దానివల్ల చాలా వరకు ఇబ్బందులు కలుగుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. దాని ప్రకారంగానే ఇప్పుడు మనం భీమనగర్లో సురేష్ వారు ఇంటి పక్కన ఉన్న మామిడి చెట్టు చాలా బేరా సురేష్ అని చెప్పేసి వారి ఇంటి ఎదురుగా ఉన్న మామిడి చెట్టు, పెద్ద మామిడి చెట్టు పడిపోవడం, ఆ ఇంటికి ఆల్రెడీ కాంపౌండ్ వాళ్ళు కానీ పిట్టగోళ్ళు అన్నీ కూడా పడిపోతూ ఉన్నాయి. యానంలో ఇప్పుడు వరకు అడ్మినిస్ట్రేటర్ ఆఫీస్ ఎదుర్కొంటూ ఉన్న పెద్ద పెద్ద చెట్లు, కుర్సాన్పేట, అలాగే మున్సిపల్ ఆఫీస్ పక్కనున్న కోర్టు పక్కన ఉన్న బిల్డింగ్స్ కానీ అన్ని బిల్డింగ్ పక్కన ఉన్న చెట్లు అవి కూడా పడిపోతున్నాయి. ఎప్పటికప్పుడు ఇక్కడుండే ఫైర్ డిపార్ట్మెంట్ కానీ అలాగే ఎన్డీఆర్ డిపార్ట్మెంట్ కానీ అందరూ కూడా ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తున్నారు. యానం ప్రజలు దయచేసి ఎవరు కూడా బయటికి రాకుండా, ఇప్పటి వరకు మనం కాకినాడ నుంచి అటువైపు మాత్రమే ఉంటుందని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇప్పుడు లేటెస్ట్గా తెలిసేది ఏంటంటే అమలాపురం నుంచి యానానికి సంబంధించిన ఏరియాలోనే ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉండేలాగా ఇప్పుడు లేటెస్ట్గా కాకినాడ అమలాపురం కలెక్టర్ గారు కూడా చెప్తూ ఉన్నారు. అందుకని దయచేసి ప్రజలందరూ కూడా ఏ ఒక్కరు కూడా బయటికి రాకుండా ఇంట్లో మీ ఇంటి దగ్గర ఉన్న వస్తువుల్ని అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఇచ్చేయాలి. మనం ఎప్పుడూ ఇంకా దూరంగా ఉంటుంది, లేదా తుని దగ్గర ఉంటుంది, కాకినాడ దాటి ఉంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాం. కానీ లేటెస్ట్గా చూస్తుంటే అమలాపురం కాకినాడ మధ్యలో మాత్రమే ఇది కేంద్రీకృతం అయి ఉన్నది, ఇక్కడే ఎక్కువ ఎఫెక్ట్ అయి ఉంటుందని చెప్పేసి లేటెస్ట్గా చెప్తూ ఉన్న విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా ఎప్పటికప్పుడు ఏ చెట్లు పడిపోయినా, ఎలక్ట్రికల్ పోల్ పడిపోయినా కానీ దానికోసమని మీరు రోడ్ల మీద రాకుండా మీరు డిపార్ట్మెంట్కి తెలియజేస్తే ఇక్కడ అందరూ కూడా టీం అంతా కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఆ విషయాన్ని ఎప్పటికప్పుడు తెలియజేయమని చెప్పేసి ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. దయచేసి ఎవరు కూడా బయటికి మోటార్ సైకిల్ మీద కానీ అలాగే ఫోర్ వీలర్స్ మీద కానీ ఎవరు కూడా రావద్దని చెప్పేసి మీ వ్యక్తిగా మీ కృష్ణారావుగా మీకు కోరుతూ ఉన్నాను.